అభిమానంతో ఉదయం ఒక కార్యక్రమం చేస్తారు, బ్లడ్ డొనేషన్ చేస్తారు, హాస్పిటల్లో పండ్లు బ్రెడ్ అన్నీ ఇచ్చేస్తారు. అక్కడి నుంచి చేసిన కార్యక్రమాన్ని షేర్లు చేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళకి అసలు జనసేనానికి, జనసేన వీర మహిళలకి, నాయకులకి, కార్యకర్తలకి నీరసం అనేది ఉండదా ఏంటో నాకేం అర్థం కావట్లే. ఉదయం నుంచి అదే పని మీద కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇది నాయకుడి యొక్క ప్రోత్సాహం, నాయకుడి యొక్క విధానం. నాయకుడు ఎంత గొప్పగా ఆలోచిస్తాడో క్షేత్రస్థాయిలో కూడా అదే ఆలోచన విధానం ఉంటుంది. ఆయన ఆలోచన అధికారం కాదు, రాష్ట్రంలో మార్పు రావాలని ఆయన కోరుకున్నాడు. ఆ మార్పు ఎలాంటిదంటే ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఐదు సంవత్సరాలు రాత్రి అయితే మహిళలు ప్రశాంతంగా బయటికి తిరగలేని పరిస్థితులు. ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, సారా కాసేవారే, దాన్ని ఎదిరించే వారే లేరు, ఎదిరించే శక్తే లేదు. పోలీస్ యంత్రాంగం కూడా నిర్వీర్యం అయిపోయింది. కానీ ఈరోజు మీరు చూడండి, కళ్యాణ్ గారు ఎన్నికల ముందు కూడా చెప్పారు, ఈ రాష్ట్రంలో సుమారు పాతిక వేల మంది మహిళలు తప్పిపోయారు, ఆచూకీ తెలియట్లా, ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇలాంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో మహిళలకు ఉండకూడదు, అన్నగా నేను బాధ్యత తీసుకుంటానని కళ్యాణ్ గారు చెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బలపరిచి ఈరోజు కృష్ణార్జున్ లాగా మహిళలందరికీ కూడా కవచం కింద ఈరోజు రాష్ట్రంలో నిలబడతా ఉన్నారు. ఈరోజు రాజమండ్రిలో మేము కూడా హామీ ఇస్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమిగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా ఆయన పుట్టినరోజున మీ అందరూ మహిళలందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాం, బ్లేడు బ్యాచ్, గంజాయి బ్యాచ్ రహిత రాజమహేంద్రవరం సాధన కోసం ఎన్డీఏ కూటమి మీ అందరూ కూడా కృషి చేస్తాం. రాత్రి ఎనిమిది తొమ్మిది తర్వాత ఆడవారు మగవారి యొక్క సహకారం లేకుండా ధైర్యంగా రోడ్ల మీద తిరిగే పరిస్థితులు తీసుకొస్తాం. ఆ తీసుకొచ్చే పరిస్థితుల్లో ఎవరైనా కానివ్వండి, అతను తెలుగుదేశం పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఏ పార్టీ వాడైనా కఠినమైన చర్యలు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటామని ఎన్డీఏ కూటమిగా మేము హామీ ఇస్తా ఉన్నాం. మేము మిమ్మల్ని కోరేది ఒకటే, మాకు సహకరించండి, మాతో పాటు ప్రయాణం చేయండి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక మంచి ఆలోచనతో ఎన్డీఏ కూటమిని బలపరిచారో, ఎన్డీఏ కూటమిని స్థాపించారో ఈ ఈ యొక్క రాష్ట్రంలో, ఆ ఆశయానికి మీ అందరూ కూడా సహకారం కల్పించాలని, మాతో పాటు మీరు అందరూ ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున రాజమండ్రి సిటీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒకే మాట ఒకే నినాదంతో పనిచేస్తా ఉన్నాం. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. కేంద్రంలో ఉన్నావా, ముఖ్యమంత్రిగా ఉన్నావా, డిప్యూటీ సీఎంగా ఉన్నావా అని కాదు, ప్రజల పక్షాన ఉన్నావా లేదా అన్న ఆలోచనతోటి మేమందరూ కూడా పనిచేస్తా ఉన్నాం. ఆశీర్వదించాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ, లేటుగా వచ్చినందుకు అన్నిగా భావించవద్దని కూడా పెద్దలందరూ, నాకన్నా అందరూ పెద్దవాళ్ళే ఇక్కడ అందరూ కూడా, అదేటన్నా అంత ఉమ్మేసా పుసుక్కని అందరికీ కూడా కోరుకో క్షమించమని కోరుకుంటూ, కృష్ణా జ్యువెలర్ అలాగే ఈ రోజున మనకి వరద అనేది లేదు, ప్రభావితం కాని పరిస్థితి, మనకి ప్రభావితం కాదు కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఓ పక్కన మొక్కల్ని నాటుతా ఉన్నారు, మరో పక్కన పారిశుద్ధ్యాన్ని పారిశుద్ధ్య వ్యవస్థని ప్రక్షాళన చేస్తా ఉన్నారు, మరో పక్కన సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు, మరో పక్కన గబ్బర్ సింగ్ మూవీని కూడా వేస్తా ఉన్నారు. ఇది ఎక్కడి పరిస్థితి. కానీ కృష్ణా జిల్లాలోని చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. సుమారు నలభై సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ఈ మాదిరి వర్షాలు మనం చూడాల. రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ ఎక్కడైతే ఇబ్బంది లేదు అక్కడే ఉంటా ఉన్నారు. మన రాజమండ్రి సిటీ నుంచి రెండు వందల యాభై మంది పారిశుధ్య కార్మికులు కూడా ఈరోజు కృష్ణా జిల్లాకి వెళ్ళారు. గౌరవ కమిషనర్ గారు వెళ్ళారు, ఎంహెచ్ఓ గారు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వారికి ఏ విధమైన వ్యాధులు వ్యాపించకుండా ఉండే విధంగా శానిటేషన్ మీద ఏదైతే అక్కడ అంతా కూడా డ్రైవ్ చేసే కార్యక్రమంలో మన వాళ్ళు కూడా భాగ్యస్వాములు అవుతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిపించున్నారు. నా నా పుట్టినరోజుకి అసలైన అభిమానం చాటే వారందరూ కూడా సేవా కార్యక్రమాలతో పాటు కృష్ణా జిల్లాలో జరిగిన ఏదైతే ఈ యొక్క అవాంఛనీయమైన సంఘటనలు, చాలా దురదృష్టకరమైన సంఘటనలు, చాలా బాధ కలిగించే సంఘటనలు, అవి అక్కడ ఉన్న ప్రజలకి, భయాందోళనలో ఉన్న ప్రజలందరికీ అండదండలు ఇవ్వండి, వారిని కాపాడండి, సురక్షిత ప్రాంతాలకి చేరవేయండి అని ఆయన పిలిపివ్వడం అన్ని కూడా చేస్తా ఉన్నారు. ఇక్కడ ప్రభావితం లేదు కాబట్టే మనం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. కానీ వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియచేస్తూ మన వాళ్ళందరికీ కూడా వారి కుటుంబ సభ్యులకి కొండంత ధైర్యం దేవుడు ఇవ్వాలని మా మనసులో ఎప్పటికప్పుడు ప్రార్థన చేస్తూనే ఆ బాధతోటి ఓ పక్కన నాయకుడి యొక్క ఆలోచనల్ని ప్రజల్లో తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తున్నామని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేలు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, ఆయన బాగుండాలి, జనసేన బాగుండాలి, ఎన్డీఏ కూటమి బాగుండాలి, తెలుగు జాతి బాగుండాలి, మన హీరో కళ్యాణ్ గారి సినిమాలు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఎవరు బాబు ఎక్కువ ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని అలాగే నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాం.
మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
హలో, ఎవరి సీట్లు అలా కూర్చోండి అమ్మ, అందరూ కూడా తీసుకొచ్చి ఇస్తాం. ఇద్దరు ఇద్దరు ఉండండి అమ్మా. రాణమ్మ గారు చూడండి, ఇద్దరు పంపండి. అందరూ అందరికీ తెచ్చిస్తాం. ఇవ్వండి వాసుబాబు గారికి, ఇవ్వండి వాసుబాబు గారికి. అన్నయ్య వాసుబాబు గారికి ఇవ్వండి. కొద్దిగా లైటింగ్ అట్లేకండి, లైటింగ్ అట్లేకండి, లైటింగ్ అట్లేకండి. సిఆర్ చూడండి, అన్నయ్య.
అలా వీడియో కాడ తిరగండి అమ్మా, వీడియో కాడ తిరగండి.
చూడు, ప్రేమ అందరూ వచ్చారు చూసుకోండి. ఓకే.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. అలా తల్లి కూర్చోండి అమ్మా. అమ్మా బోల్డ్ చీరలు ఉన్నాయి, పదిహేను వందల చీరలు ఉన్నాయి, పదిహేను వందల చీరలు. మీరు గట్టిగా మూడు వందల మంది లేరు. పదిహేను వందల చీరలు ఉన్నాయి, మీరు గట్టిగా మూడు వందల మంది లేరు. కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి తల్లి, అందరికీ తీసుకొస్తాం. ఇంకా మన వాళ్ళు తీసుకొస్తారు.
అమ్మా దయచేసి అందరూ కూర్చోండి అమ్మా, ఎవరు కుర్చీలో వాళ్ళు తెచ్చి మరీ ఇస్తాం. అందరికీ ఉన్నాయమ్మా. ఏదో రద్దీ అయితే డెబ్బై.
అమ్మా మీలో మీలో మహిళా గ్రూపులో వాళ్ళు తీసుకొచ్చిన వారు ఎవరెవరు ఉన్నారు?
హలో హలో, మీరు అందరూ ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోండి అమ్మా. మేము పట్టుకొచ్చి చేస్తాం. మీరు ఎవరు తొందరపడద్దు, తోసుకోవద్దు. అందరూ ఎవరు సీట్ దగ్గర పట్టుకొచ్చేస్తాం. మీరు తొందరపడద్దు, మీరు ఒకళ్ళు ఒకళ్ళు తోసుకోవద్దు. మీరు ఎక్కడోళ్ళు అక్కడే ఉండండి. అమ్మా దెబ్బలాటొద్దు, చేస్తారు, ఇస్తారు ఇస్తారు, అందరికి ఇస్తారు. మీరు తొందరపడద్దు, అందరికి ఇస్తాం. ఉన్నాయి.
అమ్మా అమ్మా అక్కడ నుంచోండి, మేము తీసుకొస్తాం, అక్కడ నుంచోండి. కాదు ఎన్ని ఉంటాయంట అమ్మ, కంగారు పడకండి, ప్రతి ఒక్కరికి చీర అందుతుంది. కానీ మీరు దుమ్మే చేసుకుంటే అందదు. మీరు లైన్గా వచ్చారనుకో ప్రతి ఒక్కరికి చీర ఇస్తారు. అమ్మగారు ప్రతి ఒక్కరికి చీర వస్తుంది, మీరు దుమ్ముగా.